Welcome to N S lyrical world. Hello guys, Holi ఆనందాల వేడుక. హోలీ అంటే ఏంటి, డోలిక అంటే ఏంటి, పురాణాల్లో ఈ పండుగ గురించి ఏం చెప్పారు అనేది ఈరోజు తెలుసుకుందాము. హోలీ వస్తుందంటే చాలు దేశమంతటా కూడా ఒక పండగ వాతావరణాన్ని నెలకొంటుంది. దీపావళి తర్వాత అత్యంత వేడుకగా జరుపుకునే పండుగలలో ఇదొకటి. హోలీ అంటేనే అగ్గి లేదా అగ్నితో పునీతమైనదని అర్థము. హోలీని హోళిక పూర్ణిమగా కూడా వ్యవహరిస్తారు. ఏటా అంటే ప్రతి సంవత్సరం పాల్గొన మాసంలో పౌర్ణమి రోజున వచ్చే ఈ పండుగను హోలీ, కాముని పున్నమి, డోలికోత్సవం అని కూడా అంటారు. ఈ సందర్భంగా హోలీ గురించి చాలా పురాణాలు ఉన్నప్పటికీ వాటిలో కొన్నిటిని బాగా ప్రచారంలో ఉన్న కొన్ని కథలను మీతో నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వాటి గురించి నేను ఈ బ్లాగ్లో చెప్పాలనుకుంటున్నాను. Please watch. So అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమైన స్టోరీ ఏంటంటే, రాక్షస రాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యం విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. అది హిరణ్యకశిపుడికి నచ్చదు. దీంతో ప్రహ్లాదుడిని ఎలాగైనా చంపాలని నిర్ణయించుకుంటాడు. దాంతో అతని రాక్షస సోదరి హోలికను పిలుస్తాడు. ఆమెకు ఉన్న శక్తితో ప్రహ్లాదుడిని మంటల్లో ఆహుతి చేయాలని ఆమెను కోరుతాడు. దీంతో ఆమె ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోబెట్టుకొని మంటల్లోకి దూకుతుంది. అయితే విష్ణుమాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడతాడు. హోలిక రాక్షసి మాత్రం ఆ మంటల్లోనే చనిపోతుంది. హోలిక దహనమైన ఈ రోజును హోలీగా మనం ప్రచారంలో ఉంది. అందుకే కొన్ని ప్రాంతాలలో రాత్రి వేళలో హోలికా దహనం నిర్వహిస్తారు. దీనివల్ల హోలీ చేసుకుంటారని ఒక ప్రచారంలో ఉంది. ఇంకో మరొక స్టోరీలోకి వెళ్దాము. ఇంకొన్ని ప్రాంతాలలో ఈరోజు కృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లుగా భావిస్తారు. ఇలా రంగులు పువ్వులు చల్లుకోవడం వల్ల ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని కొన్ని ప్రాంతాలలో బలంగా నమ్ముతారు. దీంతోపాటు మరికొన్ని కథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అందులో ఇంకొక కథ వచ్చేసి, కృతాయుగంలో రఘునాథుడు అనే సూర్యవంశపు మహారాజు ఉండేవాడు. ఒకరోజు ప్రజలంతా వచ్చి హోలిక అనే రాక్షసి తన పిల్లల్ని బాధిస్తుందని మొరపెట్టుకున్నారు. ఆ సమయంలో అక్కడ ఉన్న నా నారద మహర్షి ఏటా పాల్గొన పౌర్ణమి రోజు హోలీని పూజిస్తే బాధలు తొలగిపోతాయని తెలుపుతాడు. ఆ పూజలు పగటి వేళ చేస్తే కష్టాలని, రాత్రి వేళలా నిర్వహించాలని వివరిస్తాడు. దీంతో అప్పటి నుంచి హోలీ పూజలు నిర్వహిస్తున్నట్లు పూర్వీకులు తెలుపుతుంటారు. ఇలా చాలా కథలే మనకు ప్రచారంలో ఉన్నాయి. దీంట్లో కొన్ని నేను ఈరోజు మీతో షేర్ చేసుకున్నాను. అయితే హోలీ పండుగ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు కూడా ఉన్నాయండి, వాటిని కూడా చూడండి.
అయితే హోలీ పండుగ చేసుకోవడం వల్ల కలిగే లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందామా? ప్రతి పండుగ వెనుక ఏదో ఒక సైంటిఫికల్ రీజన్ ఉంటుంది. అలాగే మన హోలీ వెనకాల కూడా చాలా రీజన్సే ఉన్నాయండి సైంటిఫికల్గా. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చల్లని పానీయాలు. హోలీ నాడు ఎక్కువగా బాంగ్, లస్సీ వంటి పానీయాలు ఎక్కువగా తాగుతుంటారు. ఈ పానీయాలలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఈ పానీయాలలో ఎక్కువగా పుచ్చకాయ గింజలు, బాదం పప్పు లాంటి ఎన్నో న్యూట్రిషన్స్ ఉంటాయి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలును చేస్తాయి. ఇది ఒక వన్ ఆఫ్ the reason అండి. అండ్ ఇంకొక రీజన్ తెలుసుకుందాం. అండ్ మనం ఆ రోజు చాలా రంగులను యూజ్ చేస్తుంటాము. అందులో సహజమైన రంగుల గురించి నేను చెప్తున్నాను. హోలీ నాడు ఎక్కువ సహజమైన రంగులనే ఉపయోగించాలి. ఎందుకంటే వీటిలో ఎన్నో ప్రయోజనాలు కలిగి ఉంటాయి. గోరింటాకు, మందార పువ్వులు, చందనం వంటి అనేక రంగులు తయారు చేసి వాటిని చర్మంపై జల్లుకోవడం వల్ల మనకు ఒక సహజమైన రంగుల వల్ల మన స్కిన్ను శుభ్రపరుస్తాయి. కెమికల్ రంగులు వాడకుండా సహజమైన రంగుల్ని వాడటానికి ప్రయత్నించండి. అండ్ వన్ మోర్ రీజన్ వచ్చేసి హోలీ రోజు మనం కామదహనం చేయడం మనకు సాంప్రదాయంగా ఉంది. అయితే వసంతకాలంలో బ్యాక్టీరియా ఎక్కువగా ఉండడం వల్ల బ్యాక్టీరియా వల్ల అనేక జబ్బులు సోకే ప్రమాదం ఉంది. అయితే హోలిక రోజు కామదహనం చేయడం వల్ల, ఆ మంట చుట్టూ తిరగడం వల్ల రోగాలను పుట్టించే అనేక బ్యాక్టీరియాలు నశించ నశిస్తాయంట. కాబట్టి ఈ మంటల చుట్టూ తిరగడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు కలుగుతాయని. సో ఇది హోలీ గురించి స్టోరీ అన్నమాట. సో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి అండ్ షేర్ చేయండి. Do follow for more videos. Thank you.